వెదురు నుంచి జీవ ఇంధనాల తయారీ, బయో ఇంధనాలు, బయోగ్యాస్ తయారీకి వెదురు అనుకూలం అన్నమాట. Hungarian University of Agriculture and Life Sciences సైంటిస్టులు ఈ విషయాన్ని తెలియజేశారు అన్నమాట. ఇతర చెట్లలాగే వెదురు కూడా పెరుగుతుంది, కానీ వెదురు ఇతర చెట్ల కంటే వేగంగా పెరుగుతుంది. ఇది ఒక విలువైన సహజ వనరు వెదురు. కాలుష్యం కట్టడి చేసే విషయంలో వెదురుకు సూపర్ స్పాంజ్గా పరిగణిస్తారు. కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటుంది వెదురు. వాతావరణంలో ప్రాణవాయువుని ఆక్సిజన్ అధికంగా విడుదల చేస్తుంది వెదురు. ప్రమాదకరమైన గ్రీన్ హౌస్ వాయువుల ఉద్గారాన్ని అరికట్టడంలో వెదురు పాత్ర చాలా ఎనలేనిది అనమాట. వెదురు పాత్ర చాలా ఎక్కువగా ఉంది. ప్రకృతిలోని వెదురు ప్రాధాన్యత గుర్తించిన పరిశోధకులు దాని నుంచి జీవేంధనాలు తయారు చేయాలనుకుంటున్నారు అనమాట. కిణ్వక ప్రక్రియ అంటే ఫెర్మెంటేషన్ అధిక ఉష్ణోగ్రతల వద్ద కుళ్ళిపోయేలా చేయడంతో, అంటే వెదురుని కొల్లి పెడతారన్నమాట. అలాగే హైడ్రోథర్మల్ లిక్విఫాక్షన్, ఐనోరోబిక్ డైమెన్షన్ వంటి ప్రక్రియల ద్వారా ముడి వెదురు నుంచి బయో ఇంధనాలు, బయోగ్యాస్ ఉత్పత్తి చేయవచ్చని చెప్తున్నారు అనమాట. పరిశుద్ధమైన స్థిరమైన ఇంధన వనరులను అందించగల సామర్థ్యం వెదురుకు ఉందని కూడా గుర్తించారు. కొన్ని జాతుల వెదురు నుంచి అధిక బయో ఇంధనం ఉత్పత్తి అవుతుందని చెప్తున్నారు అనమాట. వేరు వేరు జాతులు వేరు వేరు రసాయన చర్య జరపడమే ఇందుకు కారణమని పేర్కొంటున్నారు. వెదురులో ఉన్న సెల్యులోజులు, హెమిసెల్యులోజులు అధిక మోతాదులో ఉంటాయి. వీటి నుంచి బయో ఇంధనాలు, బయోగ్యాస్తో పాటు బయోచార్కోల్ అనే ఎరువు కూడా ఉత్పత్తి అవుతుంది. వెదురు నుంచి ప్రత్యామ్నాయ ఇంధనాలు తయారు చేసుకుంటే శిలాజ ఇంధనాలపై ఆధారపడాల్సిన అవసరం ఉండదని, తద్వారా కాలుష్యం తగ్గుతుందని చెప్తున్నారు అనమాట. ఆధునిక యుగంలో ప్రపంచవ్యాప్తంగా శిలాజ ఇంధనాలకి ప్రత్యామ్నాయం అనమాట ఇది వెదురు. ఈ విధంగా వెదురుని మన తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా బాగానే వెదురు పండుతుంది. ఈశాన్య భారతంలో కూడా వెదురు బాగా పండుతుంది. దాన్ని బయో ఇంధనాలు, బయోగ్యాస్ తయారీకి అనుకూలిస్తే కొంతమందికి ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.